నమస్తే, welcome to today news.
యువతరం ఫౌండేషన్ చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు తమ కుటుంబ సభ్యులతో స్థానిక బాలసదనంలోని పేద విద్యార్థుల మధ్య జన్మదిన వేడుకలను ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా బాలసదనంలో చదువుతున్న విద్యార్థులకు విద్యా సామగ్రి మరియు పిల్లల సౌకర్యార్థం ఫ్యాన్లు అందజేశారు. ఈ సందర్భంగా చైర్మన్ చంద్రగిరి శ్రీనివాసులు మీడియాతో మాట్లాడుతూ, తమ యువతరం ఫౌండేషన్ ప్రారంభించి దాదాపుగా ఐదు సంవత్సరాల నుండి ఎన్నో సేవా కార్యక్రమాలు చేయడం జరిగిందని, ఈ రోజున బాలసదనంలోని పిల్లలకు ఫౌండేషన్ తరపున తమ వంతు సహాయం చేయడం ఎంతో ఆనందంగా ఉందని చెప్పారు. మునుముందు ఎన్నో సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ఈ ట్రస్ట్ స్థాపించడానికి కారకులైన బోర్డు మెంబర్లు ఈగా హరికృష్ణ, ఏడుకొండలు, అనిల్, అశోక్, పవన్, రాజాకు ధన్యవాదాలు తెలియజేశారు.
నమస్తే అండి. నేను వెం- నేను ఇక్కడ బాలసదనం నుంచి అకౌంటెంట్ని మాట్లాడుతున్నాను. ఈరోజు యువతరం ఫౌండేషన్ చైర్మన్ గారి బర్త్డే సందర్భంగా మా చిల్డ్రన్ హోమ్ ఇచ్చేసారండి. ఇక్కడ సార్ గారు తన బర్త్డేని పిల్లల మధ్య ఘనంగా జరుపుకున్నారు. పిల్లల కోసం ఫ్యాన్లు, స్నాక్స్, తర్వాత ఏమో బుక్స్, పెన్సిల్స్, పెన్నులు లాంటివి విద్యార్థులందరికీ అందజేశారండి. ఇలాంటి కార్యక్రమాలు సార్ మరెన్నో చేయాలని ఆశిస్తున్నాము. మా బాలసదనంకు రావడం, తన పుట్టినరోజుని ఇక్కడ జరుపుకోవడం మాకెంతో ఆనందంగా ఉందండి. ఇలాంటి కార్యక్రమాలు తన ఫౌండేషన్ ద్వారా చాలా మందికి పేదవాళ్ళకి చేయాలని ఆశిస్తున్నాము. చాలా thanks అండి. Thank you very much.
పేరు శ్రీనివాసులు, యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్. నేను ఈరోజు మన వెంకటగిరిలోని బాలసదనం హాస్టల్లో విద్యార్థులకి ఇక్కడ ఈ వసతులు కొన్ని లేనందున కారణం వల్ల ఫ్యాన్లు, పిల్లలకు వచ్చి బుక్స్, అదేవిధంగా పెన్నులు ఇవి కొన్ని కొన్ని అందజేశామండి ఈ ట్రస్ట్ యువతరం ఫౌండేషన్ తరఫున. ఈ ట్రస్ట్ దాదాపు ఐదు సంవత్సరాలు అయింది స్థాపించి. ఈ ఐదు సంవత్సరాలు ఎన్నో కార్యక్రమాలు చేశాము, ఎన్నో సేవలు చేశాము. ఈ ఈ సేవలకి మా ట్రస్ట్ మెంబర్స్ అయినటువంటి వాళ్ళు అశోకు, అనిలు, రాజన్న, పవను వీళ్ళందరూ ఎంతో ఎంతో సపోర్ట్గా ఉన్నారు. ఇదే విధంగా ప్రతి సం ప్రతిసారి ఇదే విధంగా ప్రతి కార్యక్రమంలో సపోర్ట్ ఉండాలని మరీ మరీ కోరుకుంటున్నాను.